మునుగోడు మండల కేంద్రంలోని బీఆర్ఎస్ నాయకులు కేవీఎస్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు కర్నాటి విద్యాసాగర్ జన్మదినం సందర్భంగా ఆదివారం యశోద హాస్పిటల్ వైద్య నిపుణులచే పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటి అరియానా గ్లోరీ హాజరై ఉచిత వైద్య శిబిరం ప్రారంభించారు.
పాలకూర తీసుకున్నాం, అండ్ కొత్తిమీర తీసుకున్నాం, వన్ మంత్ తీసుకున్నాం, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకున్నాం. అండ్ గువా రెగ్యులర్గా తీసుకున్నాం. దాంతోపాటు అవకాడో అవకాడో అయితే వీక్ ఒక అవకాడో తీసుకున్నాం.
కొంచెం బ్యాక్ రండి.
ప్రాబ్లమ్స్ ఏమైనా
అమ్మో.
ఫుల్ బాడీ చెకప్ చేయించుకున్నారు లాస్ట్ టైం?
Two weeks
full body checkup haemoglobin ఎంత ఉంది?
చూడండి కొంచెం
నైన్ ఉండింది. సో ఐరన్ ట్యాబ్లెట్స్ ఏవో రాశాడు. మళ్ళీ ఐరన్ నుండి అవ్వట్లేదు అని చెప్పేసి I took the drip.
Right now it's fine.
It's fine. It's maybe now eleven ఉండొచ్చు.
Again again one month తర్వాత మళ్ళీ చేయించుకోండి. Okay, because one month one month change అవుతూ ఉంటాయి. రెగ్యులర్ ఫాలోఅప్స్
సో I took the drip కాబట్టి నాకు
got irritation.
Irritation కాదు, బట్ సమ్
మధ్యలో రండి, మధ్యలో రండి, మధ్యలో అదే మధ్యలో రండి.
సారీ, మీరు చెప్తున్నారు, నాకు వినలేదు.
చూడండి
కానీ కూర్చోండి, మీరు కూర్చోండి.
డాక్టర్
ఇక్కడ చేసుకోరా. ఇక్కడ ఓపీ రాయడం. ఫస్ట్ స్వామి స్వామి పేరు రాయండి.
చూయించుకోవాలి.
నాగరాజు.
మంచిగా ఉన్నది కాబట్టి ఎందుకైనా మంచిది, అందరికీ తెలుసు.
Forty seven seven double nine three five zero three double two.
Yashoda, okay. నేను నార్మల్ బీపీ కూడా చెక్ చేస్తారా? నాకు చేస్తారా మరి?
ఇప్పుడు మీకే మీకే ఫస్ట్ మేడం రాయండి.
ఓకే, నేను ఏది చెప్పలేను, జస్ట్ నా పేరు చెప్తా. ఆర్యానా, ఏఆర్ఐ వైఏఎన్ఏ, జి ఏఆర్ఐ వైఏఎన్ఏ. ఏజ్ చెప్తే మీరు అందరు ఫీల్ అవుతారు. సార్, what sixty two ఏంటి నా ఏజా?
కాదు కాదు, సీరియల్ సీరియల్ నెంబర్. ఇక్కడ షుగర్ టెస్ట్ ఇక్కడ ఇక్కడ.
అమ్మో, ఇప్పుడు అది పొడు. Thank you so much. మునుగోడుకు పిలిచి మీ అందరినీ కలిసే అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు thank you. మీ అందరినీ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ బర్త్డే సందర్భంగా మీరు హెల్త్ క్యాంప్ ని ఆర్గనైజ్ చేసి ఫ్రీ హెల్త్ క్యాంప్ ని పెట్టేసి అందరు హెల్త్ చెకప్ చేపించడం అనేది చాలా మంచి ఇనిషియేషన్. అండ్ చాలా మంచి కాజ్ అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే చాలా మందికి యాక్చువల్లీ ఐడియా ఉండదు జనరల్ హెల్త్ చెకప్ అనేది. సో మీ బర్త్డే సందర్భంగా అందరినీ, ఊర్లో ఉన్న వాళ్ళందరినీ గ్యాదర్ చేసి మీరు ఇలా హెల్త్ క్యాంప్ ని ఆర్గనైజ్ చేయడం చాలా బాగుంది. ముఖ్యంగా మీ బర్త్డే రోజు ఇలా పిలిచినందుకు కూడా చాలా happy and thank you so much ప్రతి ఒక్కరికి. And once again happy birthday అండి విద్యాసాగర్ గారు. Thank you అండి.
అన్నగారులకు అందరికీ నమస్కారం. ఈరోజు మన మునుగోడు మండల కేంద్రంలో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించడానికి ఒక ప్రోత్సాహం బలం ఇక్కడ చేకూర్చిందంటే నాగరాజు అన్నగారు. అదేవిధంగా ఈ యొక్క శిబిరానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా మనం ప్రారంభించడానికి మన మునుగోడు నియోజకవర్గ పరిస్థితిని తెలుసుకొని పాపం పేద ప్రజలు ఇక్కడ కూడా ఉంటారా, వాళ్ళని కళ్ళారా చూసి వాళ్ళకు మా తన వంతు కూడా ఏదో ఒకటి హెల్పింగ్ ఏజెంట్ చేయడానికి ఇక్కడికి వచ్చినటువంటి సినీ నటుడు గారికి, యాంకరింగ్ గారికి, అయానా గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. అన్నగారికి ఒకటే ఉద్దేశం, స్టార్టింగ్ నుంచి కూడా అన్నగారు మన కింది స్థాయి నుంచి పైకి పైకి ఎదిగిన ఆయన కూడా విద్యాసాగర్ అన్నగారు. అయితే అన్నగారికి ఇక్కడ మన పే మన మన మునుగోడు ప్రాంత ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఉన్న మండలాలు కూడా మన మా చండూరే కావచ్చు, నాంపల్లి, మర్రిగూడెం, గట్టుప్పల్, ఇలా ప్రతి ఒక్క మండలాల్లో అన్నగారు ప్రతి ఒక్క నెల నెలకు ఒకసారి ఇలానే ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ.